హలో ఎవ్రీవన్, జొన్న పిండితో మేతి మసాలా పూరి చక్కగా పొంగుతూ తినడానికి మెత్తగా నూనె అస్సలు పీల్చని ఈ పూరీలకు కూర వండాల్సిన పనే లేదు. పది నిమిషాల్లో ఎంతో ఈజీగా తింటుంటే ఎన్నైనా తినాలనిపించే, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చే ఈజీగా జీర్ణమయ్యే ఈ హెల్దీ రెసిపీ చేసేద్దామా? యూట్యూబ్లో జొన్న రవ్వతో మొదటిసారిగా చేసిన ఈ రెసిపీని మన సబ్స్క్రైబర్ ట్రై చేసి పిక్ పెట్టారు. Thank you so much అండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు మెంతుకూరని కాడలు లేకుండా తీసుకుని రెండుసార్లు నీట్గా కడిగి పెట్టుకోవాలి. దీనిని సన్నగా కట్ చేసుకొని పావు టీ స్పూన్ సాల్ట్ వేసి రెండు నిమిషాల పాటు అలా వదిలేయండి. ఇలా చేయడం వల్ల ఆకులో ఉన్న నీరంతా వచ్చేస్తుంది. అప్పుడు పిండి కలుపుకున్న తర్వాత లూజ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లో పొట్టు వలిచిన ఆరు వెల్లుల్లి, వన్ ఇంచు అల్లం, నాలుగు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం నీటిని వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మెంతుకూరలో ఉన్న నీరంతా వచ్చేసింది. ఇప్పుడు ఒక కప్పు జొన్న పిండి వేసుకోవాలి. ఈ పిండి నేను మిల్లులో ఆడించుకున్నాను. మీరు బయట కొన్న పిండి అయినా వాడుకోవచ్చు. ఒక కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. జొన్న పిండిలో జిగురు ఉండదు కాబట్టి గోధుమ పిండి వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. మెంతుకూర వేసుకున్నాం కాబట్టి శనగపిండి వేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. దీనిలో పావు టీ స్పూన్ పసుపు, one teaspoon garam masala powder, half teaspoon ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పౌడర్. మెంతుకూరలో సాల్ట్ వేసాం కాబట్టి పావు టీ స్పూన్ సాల్ట్, గ్రైండ్ చేసుకున్న అల్లం పచ్చిమిర్చి paste, one teaspoon oil వేసుకొని ఈ మసాలాలన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ముందే నీళ్లు వేయకండి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాతే నీటిని వేసుకోవాలి. జొన్న పిండిలో జిగురు ఉండదు కాబట్టి తప్పకుండా వేడి నీటినే వేసుకోవాలి. బాగా మరిగించుకున్న నీటిని ముప్పావు కప్పు తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్లు వేడిగా ఉన్నాయి కాబట్టి స్పూన్తో కలుపుకొని పిండి ఇలా పొడి పొడిగా ఉన్నప్పుడు చేతితో పిండిని బాగా మర్దనా చేస్తూ పిండి మరీ గట్టిగా కానీ లూజ్గా కానీ కాకుండా ఈ విధంగా సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. ముప్పావు కప్పు నీళ్లు తీసుకున్నాను కదా, నాకు పావు కప్పు నీళ్లు మిగిలాయి. పిండి ఆరిపోకుండా హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పిండికి రెండు వైపులా అప్లై చేసుకోవాలి. పిండి నాననవసరం లేదండి, వెంటనే పూరీలు చేసుకోవచ్చు. చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని నిమ్మ సైజ్ అంత పిండిని తీసుకొని బాల్స్లా చేసుకొని లైట్గా ప్రెస్ చేసుకోవాలి. బాల్స్ ఎంత బాగా చేసుకుంటే పూరీలు అంత బాగా వస్తాయి. ఇదే విధంగా అన్నిటినీ చేసుకోవాలి. పూరీలు చేసుకోవడానికి పూరీ కర్రకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒక పిండి ముద్ద పెట్టుకొని గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్గా ప్రెస్ చేస్తూ మరీ మందంగా కానీ మరీ పలచగా కానీ కాకుండా పూరీలు చేసుకోవాలి. ఇదే విధంగా పూరీ మేకర్తో కూడా పూరీలు చేసుకోవచ్చు.
మనం జొన్న పిండితో చేస్తున్నాం కాబట్టి అంచులు చూడండి, గోధుమ పిండితో చేసినట్టు సాఫ్ట్గా ఉండవు. ఇదే విధంగా అన్ని పూరీలు చేసి పెట్టుకోండి. స్టవ్ పైన కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని నూనె బాగా వేడైన తరువాత ఒక్కొక్క పూరిని వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకండి. పూరి ఇలా పైకి వచ్చిన తర్వాత పైన ఇలా నూనె పోస్తూ ఉంటే చక్కగా పొంగుతాయి. చూడండి ఎంత చక్కగా పొంగుతుందో. ఇప్పుడు రెండో వైపుకి కూడా తిప్పుకొని చక్కగా వేగిన తరువాత తీసేసుకోవడమే. ఇవి నూనె అస్సలు పీల్చుకోవు. ఇదే విధంగా మిగిలిన అన్ని పూరీలు వేయించుకోవాలి. పూరీలు బాగా పొంగుతూ రావాలంటే నూనె బాగా వేడిగా ఉండాలి. పూరీలు పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉండాలి. వేయిస్తున్నప్పుడు పూరీ పైన గరిటెతో ఆయిల్ వేస్తూ ఉండాలి. ఈ టిప్స్తో చేసి చూడండి. జొన్న పూరీలు మామూలు పూరీల కంటే కూడా చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తినే జొన్న పూరీలు మీరు కూడా ట్రై చేయండి. దీనికి కాంబినేషన్గా క్యారెట్ రైతా చేయడం కోసం ఒక కప్పు పెరుగు తీసుకొని బాగా బీట్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ క్యారెట్ తురుము, రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, తగినంత ఉప్పు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఆవాలు కరివేపాకుతో పోపు వేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.